హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఒక కప్పు గోధుమ పిండి ఉంటే సరిపోతుంది. ఈ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ని పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. సాఫ్ట్గా టేస్ట్ మాత్రం భలే బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసే దోశల కంటే కూడా ఒక కప్పు గోధుమ పిండితోని ఈ ఇన్స్టెంట్ దోశల్ని ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా భలే ఇష్టంగా తినేస్తారు. పొద్దున హడావిడేం లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. పప్పు నానబెట్టి పిండి రుబ్బే పని లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్లోకి పచ్చిమిర్చి పచ్చికారం వేసుకొని తింటే టేస్ట్ భలే బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి జల్లించి పెట్టుకున్న ఒక కప్పు వరకు గోధుమ పిండినైతే వేసుకోవాలి. మీరు కావాలంటే మైదా పిండితో కూడా ఈ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మైదా పిండితో ప్రిపేర్ చేసిన ఈ instant breakfast recipe full video మన ఛానల్లో ఉంది. కావాలంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇలా గోధుమ పిండిని వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, కొద్దిగా ధనియా పౌడర్ని వేసుకోవాలి. ధనియా పౌడర్ని వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని అయితే పోసేసుకోవాలి. వాటర్ని ఒకేసారి వేసుకోకండి, మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. నాకైతే ఇక్కడ వాటర్ సరిపోలేదు, రెండోసారి కూడా కొద్దిగా వాటర్ని వేసుకుంటున్నాను. ఇలా వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని బాగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా బాగా కలిపేసుకోండి. మనం పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఉండాలి. అప్పుడే మనకు ఈ బ్రేక్ఫాస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఈ ప్యాన్ పైన ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ని ప్యాన్ మొత్తానికి స్ప్రెడ్ చేసేయండి. మనకు ఆయిల్ కాస్త వేడైన తర్వాత మనం ముందు కలుపుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిని ఒక గరిటె సహాయంతో ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా గరిటెలోకి తీసుకున్న తర్వాత మనము ఈ ప్యాన్ పైన దోశల్లాగైతే వేసేసుకోవాలి. మీరు కాస్త పల్చగా కావాలి అనుకుంటే కాస్త పల్చగా స్ప్రెడ్ చేసుకోండి, కాస్త మందంగా కావాలి అనుకుంటే మందంగా కూడా వేసేసుకోవచ్చు. ఈ విధంగా చక్కగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ దోశల్ని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఈ బ్రేక్ఫాస్ట్ ఒకవైపు మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే తిప్పేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా తిప్పుకోవాలి. రెండు వైపులా తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. గ్యాస్ని కంపల్సరీ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, అప్పుడే మనకు చక్కగా ఫ్రై అయిపోతాయి. చూడండి, మనం వేసుకున్న బ్రేక్ఫాస్ట్ చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ఫ్రై అయిపోయిన దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ పైన ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకొని మనం ముందుగా కలుపుకున్న పిండిని అలాగే దోశల్లాగా అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా దోశల్లాగా వేసేసుకొని ఒకవైపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుంది. చూడండి, ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ వేసుకున్న తర్వాత ఒకవైపు బాగా ఫ్రై అయిపోయినాక మరొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం రెండోసారి వేసుకున్న బ్రేక్ఫాస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా బ్రేక్ఫాస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, simple and tasty instant breakfast అయితే రెడీ అయిపోయింది. పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. గోధుమ పిండి అందరి ఇళ్లలో అవైలబుల్లో ఉంటుంది కాబట్టి పొద్దున హడావిడేం లేకుండా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తినేస్తారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సాఫ్ట్ గా టేస్ట్ భలే బాగుంటుందండి. ఇలా ప్రిపేర్ చేసిన బ్రేక్ఫాస్ట్ ని పచ్చిమిర్చి చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా భలే ఇష్టంగా తినేస్తారు. ఈ బ్రేక్ఫాస్ట్ ని ఒక్కసారి ప్రిపేర్ చేశారంటే ఇంత ఈజీగా చేయడం అని మీకే అనిపిస్తుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.